ఈరోజు palak paneer చేసుకుందాం. పన్నీర్ చేసే ప్రాసెస్ చాలా ఈజీ. Let's start. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం పన్నీర్ని బయట నుంచే తెప్పించుకున్నాను అనమాట. సో ఆయిల్లో అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు అండ్ కొంచెం ఉప్పు. యాక్చువల్లీ ఇది చాలా మంచి ఫుడ్, వెయిట్ లాస్కి అయితే చాలా మంచిది. యాక్చువల్లీ పాలక్ వెయిట్ లాస్కి అయితే చాలా use and as well as paneer కూడా. ఎందుకంటే పన్నీర్ కూడా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మనం ఎన్ని క్యాలరీస్ బర్న్ చేసినా అంతకు ఎక్కువ ప్రోటీన్ తింటే ఆబ్వియస్లీ మనం వెయిట్ లాస్ అవుతాము. సో మనం అదే ప్యాన్లో అయితే ఆయిల్ వేసేసినాను అనమాట. ఆయిల్ అండ్ పచ్చిమిర్చి వేసేసినాను. ఇంకా ఇవి బాగా ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయినాక మనం పాలకూరని వేరే దాంట్లో ఉడకబెట్టేసేసుకోవాలి. సో ఇది మంచిగా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు అయితే ఉంచేసుకుందాం ఈ ప్యాన్ మీదనే. ఇంకా వేరే గిన్నె ఏం యూజ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఇప్పుడు పాలక్ వేసేస్తాం కాబట్టి మాడడం అలాంటివి ఏం జరగదు. సో మనం వేరే గిన్నెలో అయితే పాలకూర ఉడకబెట్టేసుకున్నాం కదా. నేనైతే 4 కట్లు పాలకూర అయితే తీసుకున్నాను. సో పాలక్ నిజంగా చాలా మంచిది హెల్త్కి తో పాటు వెయిట్ లాస్కి. ఇది వెయిట్ లాస్ ఫుడ్డే అని చెప్పొచ్చు అనమాట. సో ఈ విధంగా తింటే, అంటే మ్యారేజ్కి ముందు ఎవరైనా ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే అయితే ఈ విధంగా అయితే మంచిగా అవ్వచ్చు. నార్మల్గా ఇది స్కిన్కి కూడా మంచిది, యాజ్ వెల్ యాజ్ ఏమంటారు మనకి హెల్త్ కూడా మంచిది. ఇందులో నేనైతే పన్నీర్ మసాలా, ఇన్స్టెంట్ మసాలా అయితే తెచ్చేసుకున్నాను, అదే వేసుకున్నాను అనమాట. సో మనకు దొరుకుతుంది కదా ఇన్స్టెంట్ మసాలా అది. సో మంచిగా కలిపేసేసుకోవాలి. హెల్త్ విషయంలోకి వచ్చినట్లయితే పాలకూర చాలా మంచిది, కళ్ళకి మంచిది. అండ్ చెప్తున్నా కదా బాడీలో కొలెస్ట్రాల్ అంతా తీసేసి చాలా బాగుంటుంది, స్కిన్ కూడా మంచి గ్లో అవుతుంది అనమాట. సో చూడండి, ఈ విధంగా మనం దీన్ని బాగా ఉడకబెట్టేసేసుకోవాలి పాలకూరని. నెక్స్ట్ అయితే పన్నీర్ని మనం ఫ్రై చేసుకున్నాం కదా, అదైతే ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది మళ్ళీ మంచిగా ఉడకాలన్నమాట ఇందులోనే. అంటే ఈ పాలకూర ఫ్లేవర్ అనేది దీనికి తగలాలి కాబట్టి బాగా ఉడకాలి. మనము పచ్చిమిర్చి వేసేసుకున్నాము, కారం ఏం వేసేసుకోలేదు ఇందులోకి. అండ్ ఉప్పు కూడా మనం కొంచెమే వేసుకున్నాను అనమాట నేను ఉప్పుని, ఎందుకంటే పాలకూరలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వేసుకోవాలి, లేకపోతే అయితే ఉప్పు ఎక్కువైపోయి పాలకూరని మనం ఈ కర్రీని అయితే మనం తినలేము. సో ఆ విధంగా అవుతుంది కాబట్టి ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి, పాలకూరలో ఆల్రెడీ కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి. సో ఈ విధంగా మనకి palak paneer అయితే రెడీ అయిపోయింది అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా రెడీ అయిపోయిందో. సో దీన్ని మనం ఫ్లిప్ చేసేసుకుంటే ఏంటో అంటే అన్ని సైడ్స్కి అయితే ఇది అయిపోతుంది. మనకి ఆల్రెడీ ఫ్రై అయిపోయింది కాబట్టి పెద్దగా ఉడకాల్సిన అవసరం కూడా లేదు. ఇందులో కొంచెం సేపు ఉన్నా కానీ అందులోకి అయితే ఫ్లేవర్స్ వెళ్ళిపోతాయి అనమాట పన్నీర్లోకి. సో బ్యూటిఫుల్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thank you so much and like చేయడం అయితే మర్చిపోద్దు. Bye friends.